Mahesh Babu Guntur Kaaram movie మంచి కలెక్షన్ సాధించినప్పటికీ ట్రోల్స్ మాత్రం ఆగడం లేదు. సినిమా విడుదలైనప్పటి నుంచి నెగిటివ్ టాక్ వినిపిస్తూనే ఉంది. ఇదిలా ఉండగా ఇప్పుడు అందరి చూపు మహేష్ బాబు నెక్స్ట్ సినిమా పైనే ఉంది. rajamouli దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్న విషయం మనకి తెలిసిందే. ఈ మూవీ గ్లోబల్ స్థాయిలో రికార్డును బద్దలుగొట్టడం ఖాయమంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. అయితే ఈ సినిమాలో ఇప్పటికే ప్రియాంక చోప్రా, దీపికా పదుకొనే లాంటి గ్లోబల్ హీరోయిన్స్ని సెలెక్ట్ చేసుకున్నాడు జక్కన్న అంటూ ఓ న్యూస్ వైరల్ అవుతోంది. కాగా రీసెంట్గా ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్ బ్యూటీ నయనతార కూడా ఫిక్స్ చేసినట్టు ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కించబోతున్నాడని, అందుకే ఒక్కొక్క భాషకు సంబంధించిన ఒక్కొక్క హీరోయిన్ని ఒక్కొక్క నటులను తీసుకుంటున్నారని న్యూస్ ట్రెండ్ అవుతోంది. అయితే నయనతార సినిమాలు చేసేటప్పుడు స్ట్రిక్ట్ రూల్స్ పెడుతుంది. ప్రమోషన్స్కి రానని ముందే చెబుతుంది. rajamouli ఏమో ప్రమోషన్స్కి రాకపోతే అస్సలు ఒప్పుకోడు. మరి అలాంటి హీరోయిన్ని ఎలా ఎంచుకున్నాడంటూ మహేష్ అభిమానులు మండిపడుతున్నారు. మహేష్ బాబు నయన్ కాంబినేషన్లో మూడు సినిమాలు రావాల్సింది, కానీ ఈ మూడు కూడా మహేష్ బాబునే రిజెక్ట్ చేశాడట. ఆమెను మనం భరించలేమంటూ అప్పట్లో మహేష్ బాబు ఈ సినిమాలను రిజెక్ట్ చేశాడట. మరి అలాంటి హీరోయిన్ని మహేష్ కోసం తీసుకొస్తున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సక్సెస్ అవుతావు, ఒకసారి ఆలోచించుకో అని సలహాలిస్తున్నారు.